ధ్యానం అనేది మానసిక పరిణతి, నడవడి, అదొక సత్ప్రవర్తన. ఏదైనా ఒక విషయంపై లోతుగా ఆలోచించడం, తాదాత్మ్యత చెందడం ధ్యానం అవుతుంది. 16వ శతాబ్దంలో లియోనార్డో డావిన్సీ అనే ఇటాలియన్ పెయింటర్ ఒక పెయింటింగ్ గీశాడు. దాన్ని తలుచుకొని చూసి శతాబ్దాలుగా తరించిన ప్రపంచ మేధావులు ధ్యాన చింతనలోకి వెళ్ళిపోయారు. ఆ చిత్రం అద్భుత కళాఖండంగా మారింది. అంతే కాంట్రవర్సీ కూడా ఉంది. మీకు ఇంకొక విషయం ఏంటంటే, డావిన్సీ బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆల్ ఇన్ వన్, శాస్త్రవేత్త, ఇంజనీర్, శిల్పి, ఆర్కిటెక్ట్, ఇంకా ఎన్నెన్నో. ఆయన the best magnum opus Mona Lisa అనేటువంటి చిత్రం ప్రపంచంలోనే అత్యధిక ప్రాచుర్యం పొందిన పెయింటింగ్ అది. 1503వ సంవత్సరంలో ఈ పెయింటింగ్ను డావిన్సీ గీశాడు. మోనాలిసాను ప్రజలు పరిసరాలను, ప్రపంచాన్ని మరిచి తదేకంగా ఏకాగ్రతతో చూశారు. మరి అదే ధ్యానం. పంచేంద్రియాలు మహాద్భుత స్పందనలన్నీ ధ్యానం కిందికి వస్తాయి. అవి మల్లెపూల గుబాలింపు, నౌషాద్ సంగీతం, కోకిల గానం, వసంతంలో విరబూసిన పూదోట, అచ్చరు అందించే అందం, నెమలి నాట్యం, ఇంద్రధనుస్సు, కమ్మని అమ్మ స్పర్శ. అట్లీస్ట్ లిప్తకాలమైన మనను ధ్యానంలోకి పంపిస్తాయి, నో డౌట్. మనసులో ఒక వస్తువును కానీ, ఆలోచనను కానీ, మంత్రాన్ని కానీ, లేదా ఏదైనా ప్రయత్నాన్ని కానీ, సంగీతాన్ని, సాహిత్యాన్ని, నృత్యాన్ని ఏకాగ్రతతో ప్రపంచాన్నే మరిచి అనుభవించడం డెఫినెట్గా that is meditation. శ్వాస మీదే దృష్టిని నిలపడం ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యానం. అంటే శ్వాసతో వ్యాయామం చేయడం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటాం మనం.
మనసును నిలకడగా ఉంచడం కోసం ఇష్టమైన గీతాన్ని వినడం, ఏదైనా ఒక వాయిద్యాన్ని మ్రోగించడం, దేదీప్యమానమైన లోకైక సౌందర్యంతో మిరుమిట్లు కొలిపే కాంతిలో వెలుగుతున్నటువంటి ఏ దేవతామూర్తిని ధారణతో మనోపలకం మీద ముద్రించుకోవడం, ఇది కూడా ధ్యానమే. అన్నమయ్య ధారణతో శ్రీనివాసుని దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించడం, తన్మయత్వంలో బీజాక్షరాలను పఠిస్తూ ధ్యానం చేయడం, భక్త సులభుడి కటాక్షంలో సమాధి స్థితిలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ ఆ సినిమాలో చూపిస్తారు మనకు. ఇదంతా ధ్యానంలో భాగమే. మా ఊర్లో వేణుగోపాల స్వామి ఆలయం ఒకటి ఉంది. అందులో నందగోపాలుడు రుక్మిణి సత్యభామ సమేతంగా ఉన్న విగ్రహమూర్తులు నా దృష్టిలో ప్రపంచంలోనే అతి సుందరమైన బంగారు వర్ణంతో మెరిసిపోయేవి ఆ ప్రతిమలు. అప్రయత్నంగా ధ్యానంలోకి వెళ్ళిపోవడం జరిగేది. కమలా సతీ ముఖ కమల కమలహిత కమలా ప్రియ కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభ నీ పద కమలమే శరణు శరణు. కమలాసతి ముఖ కమల కమలహిత కమలా ప్రియ కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభ నీ పద కమలమే శరణు ఇది స్వర్గలోక గానం, దివ్యమంగళ విగ్రహం శ్రీనివాసుంది. జీవితం ధన్యమయ్యే శ్లోకమది, క్షణమది. ధ్యానం నెగటివ్ థాట్స్ను దూరం చేస్తుంది, మెదడుకు విశ్రాంతినిస్తుంది, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ వంటి రుగ్మతల నుండి దూరం చేస్తుంది. శారీరక, మానసిక, నాడీ సంబంధమైన రుగ్మతలను తగ్గించి గుండెకు సంబంధించిన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది మన పూర్వీకుల నుండి వచ్చేటువంటి వారసత్వ సంపద. నిజానికి ధ్యానం ఆయుర్వేదంలో ఒక చికిత్స. మనసును శాంతపరచడానికి, అవాంఛిత భావోద్వేగాలను దూరం చేయడానికి, దైనందిన జీవితంలో చురుగ్గా మెరుగ్గా పనిచేయడానికి దోహదపడుతుంది. నిష్కల్మషమైన, నిస్వార్థమైన, నిజమైన ప్రేమ ధ్యానంగా మారుతుంది. అందరూ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ప్రేయసి రూపం ధ్యానంలోకి, ధ్యాన ముద్రలోకి నెట్టివేస్తుంది. వివశులై ప్రేమ ధ్యానంలో పారవశ్యంతో అద్భుతమైన గీతాన్ని ఒకటి ఆలాపిస్తారు. నిన్నే పెళ్ళాడుతా చిత్రంలో హరిహరన్ మరియు చిత్రగారులు పాడిన పాట ఇదే తరహాలో ఉంటుంది. ఈ పాట లిరిక్స్ వింటే మనకు రచయిత ఇట్టే అర్థమైపోతాడు. అన్నుల మిన్నలో పున్నమి వెన్నెల పండించే సిరివెన్నెల కలం అది. All time great definitely. మన మాస్ట్రో ఏఆర్ రెహమాన్ గారు దీనికి సంగీతం అందించారు. కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నాశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే, ఆ ఊసుని తెలిపేందుకు నా భాష ఈ మౌనమే, కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే. మది దాచుకున్న రహస్యాన్ని వెతికేటి నీ చూపు నా పేదెలా, నీ నీలి కన్నుల్లో పడి మునకలేస్తున్న నా మనసు తేలేదెలా? గిలిగింత పెడుతున్న నీ చిలిపి తలపులతో ఏమో ఎలా వేగడం. కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే. అదిరేటి పెదవుల్ని బతిమాలుతున్నాను మదిలోని మాటేదని. తల వంచుకొని నేను తెగ ఎదురు చూశాను నీ తెగువ చూడాలని. చూస్తూనే వేళంత తెలవారిపోతుందో ఏమో ఎలా ఆపడం. కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నాశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే. ఆ ఊసుని తెలిపేందుకు నా భాష ఈ మౌనమే. బాల్యం చాలా విలువైంది. It is an impressionable age. అభిప్రాయాలు, అంతరంగాలు, ఆవేశాలు, అనునయాలు వ్యక్తుల యొక్క అన్కాన్షియస్లో నిక్షిప్తమవుతాయి. జ్ఞాపకాలు జీవితాంతం వ్యక్తిని అనుసరిస్తూ ఉంటాయి. ప్రేమికురాలు అందమైన జీవితాన్ని మనోహరంగా, ఆనందమయంగా గడపాలని ఆశిస్తుంది. ప్రేమికుడు బాల్యంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలు వెంటాడుతున్న దృష్ట్యా ప్రేమ జీవితాన్ని గడపడానికి ఉత్సాహం చూపించడు. ఆమె జీవితాన్ని విమర్శనాత్మకంగా చూస్తుంది, కానీ అంటే వర్తమానంలో జీవిస్తుంది. కానీ అతడు సుఖాలు తమలాంటి విధి కాటు వేసిన వాళ్లకు గగన కుసుమాలుగా భావిస్తాడు. ఆమె ఎన్నో ప్రకృతి దృశ్యాలను చూపించి అతని మనసును నెమ్మదిపరచడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆమె గోదావరికి పడవకున్న బంధం చెప్తే అతడు పడవ బ్రతుకు ఎవరితో ముడిపడుతుందో, ఎలా సాగుతుందో అని చింతిస్తాడు. ఈ పాట పల్లవి వేటూరి గారు రాస్తే మనసు కవి ఆత్రేయ చరణాలను పూర్తి చేయడం జరిగింది. ఇది కొమ్మ కొమ్మకు సన్నాయి అంటూ ప్రేమ షహనాయిని మోగిస్తుంది ఆ అమ్మాయి. కానీ మనవాడు జీవన సమరంలో ఓడిపోయి అనిశ్చితిలో కొట్టుమిట్టాడతాడు. గోరింటాకు చిత్రంలోని ఈ పాట. కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం, ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం. కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, మనసులో ధ్యానం, మాటలో మౌనం, మనసులో ధ్యానం, మాటలో మౌనం. మనసు మాట కందని నాడు మధురమైన పాటవుతుంది, మధురమైన వేదనలోనే పాటకు పల్లవి పుడుతుంది. మనసు మాట కందని నాడు మధురమైన పాటవుతుంది, మధురమైన వేదనలోనే పాటకు పల్లవి పుడుతుంది. పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు, పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు, పసితనాల తొలివేకువలో ముసురుకున్న మబ్బులు చూడు. అందుకే ధ్యానం, అందుకే మౌనం, అందుకే ధ్యానం, అందుకే మౌనం. కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం, మనసులో ధ్యానం, మాటలో మౌనం.
కొంటె వయసు కోరికలాగా గోదారి ఉరకలు చూడు, ఉరకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు. కొంటె వయసు కోరికలాగా గోదావరి ఉరకలు చూడు, ఉరకలేక ఊగిసలాగే పడవకున్న బంధం చూడు. కొంటె వయసు కోరికలాగా. ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి, ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి. ఎప్పుడే ముడి ఎవరితో పడి పడవ పయనం సాగునో మరి. అందుకే ధ్యానం, అందుకే మౌనం, అందుకే ధ్యానం, అందుకే మౌనం. కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి. ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం? మనసులో ధ్యానం, మాటలో మౌనం. కొమ్మ కొమ్మకో సన్నాయి.
ధ్యానం, మౌనం, యోగ నిద్ర. ధ్యానం అనేది లెట్టింగ్ సంథింగ్ గో, నువ్వు నువ్వుగా ఉండడం, ఒక స్థిరమైన అభిప్రాయాన్ని కలిగి ఉండడం, సటిల్గా చాలా చతురతతోటి జీవిత ప్రయాణాన్ని గమ్యానికి చేర్చుకోవడం. చాలా విలువైనటువంటి ఆయుధం ధ్యానం. అందుకే మిత్రులు అందరినీ కోరేది ఏంటంటే, let us meditate. అది మనకు పూర్వీకులు ఇచ్చినటువంటి గ్రేట్ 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 వారసత్వం. బాయ్.